జనవరి చివరి వారం నుంచి జనాల్లోకి వస్తాన్న జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తన మనసు మార్చుకొని ఎప్పుడైనా రావచ్చులే అని అడగటానికి గల అని చెప్పడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత మతి స్థిమితం లేక ఇంటికే పరిమితం అయిపోయి విదేశీ పర్యటనలతో బెంగళూరు ప్యాలెస్లో నివసిస్తూ ఈ రాష్ట్రంలో అతనికి 11 మంది సభ్యులను ఇస్తే అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు హోదా పోయిందనే బాధ కానీ అతనికి ఏమాత్రం ఆలోచన లేదు. రాష్ట్రంలో 11 మంది సభ్యులను ఇచ్చినప్పుడు ప్రజల పక్షాన గొంతు విప్పాల్సిన బాధ్యత ఈ మాజీ ముఖ్యమంత్రి ఈ చేతగాని దద్దమ్మకి ఉంది. కానీ ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా సావు చనిపోయిన చోటకు తప్ప, ఎవడన్నా చనిపోతే బోర్నమని 1-2 చోట్ల తప్ప ఎక్కడికి ఇతను రాష్ట్రంలో ఏ ప్రజలపై ప్రేమ అనురాగాలు లేవనేది తెలియజేయటానికి ఇది ఒక ఉదాహరణ. 8 నెలలు గడిచినప్పటికీ ఏ ప్రాంతంలో అయినా 3 ప్రాంతంలో రాష్ట్రంలో ఎక్కడ పర్యటించిన దాఖలాలు లేవు. తాను శవాల మీద పేరాలు వెళ్ళినట్టు ఈ రాష్ట్రంలో తన ఉనికి కాపాడుకుందాం, బయటకు వస్తాను, నేను ప్రజల వద్దకు వస్తాను అంటాడు. ఏం మొహం పెట్టుకొని వస్తాడు? ఈ రాష్ట్రంలో ఈ ప్రజలు చేతరించి రాష్ట్రాన్ని తరిమి కొట్టారు. బెంగళూరు ప్యాలెస్కి లండన్ ప్యాలెస్ తప్ప ఈ రాష్ట్రంలో పరిపాలించే అర్హత కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి ప్రజలకు మొహం చూపించలేక ఇంట్లోనే కాలయాపన చేస్తున్నాడు. ప్రజలకు ఏం మొహం పెట్టుకుని వస్తాడు? 164 మంది సభ్యులనిచ్చి తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థుల్ని గెలిపించి రాష్ట్రంలో బ్రహ్మాండమైన పరిపాలన సాగిస్తుంటే ఏం మొహం పెట్టుకుని రోడ్ల మీదకి వస్తాడు? ఈ పరిపాలన బాగుందని చెప్పడానికి వస్తాడా? ఈ పరిపాలన నాకన్నా గొప్పగా చేశారని చెప్పడానికి వస్తాడు? ఏం మొహం పెట్టుకొని ఈ రాష్ట్రంలో తిరగటానికి జగన్మోహన్ రెడ్డి అర్హత ఉందని చెప్పేసి తెలియజేస్తున్నా.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక అసెంబ్లీకి ఎందుకు ఈసారి కూడా బాయ్కాట్ చేస్తున్నారు అనే మాట ఒక విలేకరు అడిగితే, నేను మీడియాలో మాత్రమే మాట్లాడతాను, వాళ్ళు అసెంబ్లీలో సమాధానం ఇవ్వండి అంటూ ఆయన ఇచ్చిన విచిత్రమైన సమాధానాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? అసెంబ్లీకి వెళ్లకుండా మీడియా పాయింట్ ద్వారానే మాట్లాడతాను, ఎక్కడైనా సరే ప్రజల గొంతుకే కదా అది అనే మాట అయితే అంటున్నారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు మరి?
అసెంబ్లీకి రాని శాసనసభ్యుల్ని, అసెంబ్లీలో ప్రజల పక్షాన గొంతు విప్పని నాయకుల్ని రాష్ట్రం నుంచి బహిష్కరించి చట్టసభల నుంచి బహిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. స్పీకర్ గారు కూడా చాలా స్పష్టంగా ఎవరైతే అసెంబ్లీకి రావట్లేదో, ఏ శాసనసభ్యుడైతే జీతభత్యాలు తీసుకొని ప్రజల పక్షాన పోరాడలేకపోతున్నాడో అలాంటి ఎమ్మెల్యేలని తక్షణమే రాష్ట్రం నుంచి బహిష్కరించి ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన గొంతు విప్పి అసెంబ్లీకి వెళ్ళి ప్రజల పక్షాన పోరాడండి అని చెప్పి మీకు అసెంబ్లీకి పంపిస్తే ఈ రాష్ట్రంలో ఇంత చేతగాని దద్దమ్మ, ఇంత అసమర్థుడు ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యే గెలిపించినందుకు ప్రజలు ఇంకా నవ్వుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో 11 మంది సీట్లు ఇచ్చి మిమ్మల్ని అసెంబ్లీకి వెళ్ళి ప్రజల పక్షాన్ని గొంతు విప్పాల్సిన బాధ్యత మీకుంది. మీరు ఎందుకు జీతాలు తీసుకుంటున్నారు? తక్షణమే ఎవరైతే ఈ 11 మంది సభ్యులు జీతాలు తీసుకున్నారో వారు ఎమ్మంటే వారి జీతాలను కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ కట్టించుకోవాలి, రిటర్న్ చేయాలి. ఏ అధికారి అయితే ఉన్నాడో గతంలో తప్పులు చేసిన అధికారులు ఇలాంటి చేష్టల వల్ల అనేక ఇబ్బందులు పడతారు తప్పనిసరి. ఎందుకంటే 11 మంది శాసనసభ్యులు ప్రజల పక్షాన పోరాడి అసెంబ్లీలో మీరు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఈ ప్రభుత్వంలో జరగలేదు, జరుగుతున్నాయి అని చెప్పడానికి మీకు అర్హత లేదా? మీరు వెళ్ళలేకపోతున్నారా? అసెంబ్లీకి మొహం చూపించలేకపోతున్నారా? మీరు ఇది డ్రామా కంపెనీ కాదు, అసెంబ్లీ ప్రజల పక్షం పోరాడమని ప్రజలు మీకు ఓటేసి పంపించారు. 11 మందికి ఏదో జాలి, దయ, కరుణ, ఆ 11 మంది కూడా దయాదాక్షిణ్యం లేకుండా రోడ్లెంబడి తిరుగుతూ ఆ ప్యాలెస్లో పడుకుంటూ వ్యాపారాలు చేసుకుంటున్నారు తప్ప ఈ రాష్ట్రంలో అరాచక పాలన సృష్టించి 11 మంది మిగిల్చారు. గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో ఎన్ని నేరాలు ఘోరాలు చేశారు. గంజాయి ఏర్లే పారింది. ఈ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి చేయని నేరాలు ఘోరాలు ఏమీ లేవు జగన్మోహన్ రెడ్డి అనే అతను. కాబట్టి అసెంబ్లీ సాక్షిగా ప్రజల పక్షాన పోరాడాల్సిన మీరు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ప్రజల పక్షాన పోరాడలేకపోయినందుకు ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
మరీ ముఖ్యంగా చూస్తే కనుక అసలు నేను అసెంబ్లీకే రాను అని ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి చెప్తుంటే, ఆర్టికల్ 190 క్లాజ్ 4 ప్రకారం 60 రోజుల పాటు ఏ అసెంబ్లీ సభ్యుడు అంటే ఒక ఎమ్మెల్యే అసెంబ్లీకి హాజరు కాకపోతే అతన్ని డిస్క్వాలిఫై చేస్తాం మేము అంటూ ఇరువురు స్పీకర్లు, స్పీకర్ గారు అలాగే ఉప స్పీకర్ గారు ఇద్దరు ప్రకటించిన వైనం ఎలా చూడాలంటారు దీన్ని? అసలుకి రఘురామకృష్ణరాజు గారు, అయ్యన్న పాత్రుడు గారు ప్రకటించిన వైనం నిజంగానే డిస్క్వాలిఫై చేస్తే కనుక ఆ పరిస్థితి కోసమే జగన్మోహన్ రెడ్డి ఎదురు చూస్తున్నాడా? డిస్క్వాలిఫై అయిపోయిన తర్వాత జనాల్లోకి రావాలనే ఉన్న ప్రయత్నం చేయబోతున్నాడు అనుకోవచ్చు అంటారా?
ప్రజల పక్షాన అసెంబ్లీలో ప్రజల గొంతు విప్పాల్సిన బాధ్యత ఈ శాసనసభ్యులపైన ఉంది. 11 మంది 60 రోజుల పాటున ఎవరైతే రాలేదో తక్షణమే వారిని శాసనసభ నుంచి డిస్క్వాలిఫై చేయాలి. డిస్క్వాలిఫై చేసి వారి దగ్గర ఎప్పటి వరకైతే వారు ఏ అయితే లబ్ధి పొందారో జీతభత్యాలు కూడా రిటర్న్ చేయాలి. తక్షణమే ఇట్లాంటి వ్యక్తుల్ని శాసనసభ కాదు కదా, అసెంబ్లీ గేటు దగ్గర కూడా రానికుండా చేయాలని చెప్పేసి బాధ్యత ఇలా అధికారుల మీద ఉంది. ఇలా స్పీకర్ గారు కానివ్వండి, డిప్యూటీ స్పీకర్ గారు కానివ్వండి, చాలా ఖచ్చితంగా స్పష్టంగా ప్రజల పక్షాన పోరాడాల్సిన బాధ్యత మీ పైన ఉందా అని అడగడం చాలా సుపరిణామం. ప్రజలు చాలా హర్షిస్తున్నారు. ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఏం కోరుకుంటున్నారు? పరిపాలనలో మీకు అధికారంలో ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చి మీ పరిపాలన చేత కానీ దద్దమ్మల్లా తయారైన గత ప్రభుత్వంలో ఇప్పుడైనా కనీసం బాధ్యతగా ప్రజల పక్షాన పోరాడాల్సిన బాధ్యత లేదా? ఇంత అవహేళనగా ప్రజల్ని అవమానపరిచినట్టు, ఓట్లేసిన ప్రజల్ని అవమానపరిచినట్టు, ఓట్లేసి ప్రజలు మిమ్మల్ని శాసనసభకి వెళ్ళి ప్రజల పక్షాన్ని మీకు ఏవైతే ఉన్నాయో అడగండి, ఏవైతే అమలుపరచట్లేదో అడగాల్సిన బాధ్యత లేదా? కనీసం బాధ్యతగా రహితంగా వ్యవహరించిన ఈ 11 మందిని డిస్క్వాలిఫై చేసిన తర్వాత వారి దగ్గర అయితే అధికారాలు ఉన్నాయో అధికారాలను కూడా తీసేసి శాసనసభలో ప్రవేశపెట్టాల్సిన బిల్లును ప్రవేశపెట్టి వీళ్ళని అర్హతగా ప్రకటించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
చివరిగా ఒక ప్రశ్న, ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి విలువలు విశ్వసనీయత గురించి ఈ మధ్యకాలంలో చాలా గొప్పగా చెప్తున్నారు. అలాంటి మాటలు మాట్లాడే విలువలు విశ్వసనీయత అనేది జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నాయనుకోవచ్చు అంటారా?
తల్లిని చెల్లిని గంటేసిన ఒక కుటుంబ సభ్యుడు, ఒక కుటుంబంలో ఉన్న ఒక పెద్దగా చెప్పుకోనబడిన ఈ జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి ఇంట్లోనే లేదు, బాబాయిని గొడ్లపోటు, ఇక రకరకాలుగా హింసించడమే కాకుండా ఇతనికి గౌరవప్రదమైన కుటుంబంలోనే ఇలాంటి ఆలోచన విధానం లేదు. ప్రజలకు ఏం మేలు చేస్తాడు, ప్రజలకు ఏం మేలు చేస్తాడనే ఆలోచన ఉంది. ఇతను ఒక సైకోయిజం, డబ్బు దాహం తప్ప ఈ రాష్ట్ర ప్రజల్ని నయవంచన మోసం చేసింది తప్ప ఇతనికి ఏమీ తెలియదు. ఈ రాష్ట్రంలో దగాకోరికి నిదర్శనం ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నాం.